Friends, welcome to my channel. మీరు చూస్తున్నారు
My channel అంటే Bajireddy raithu Channel.
Shri Harihara Balanagendra స్వామి వారి 35వ వార్షిక మహోత్సవం సందర్భంగా ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన. ఈ ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత DPR memorial DCSR bulls వారి వెంకట సాయి భవిత్ రెడ్డి గారి ఆరుపళ్ళ విభాగం గిత్త, అయోధ్య నగర్ చెన్నకేశవరెడ్డి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే గిత్త. ఈ గిత్త మరియు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారి నంది గీతతో పొత్తండి. ఏ బహుమతి సాధిస్తాయో చూడాలి.
Hi friends.
ఈ గిత్త గొట్టిపాటి రవికుమార్ గారి యూత్ చిలుకూరు నాగేశ్వరరావు గారి గిత్త నంది అండి. ఈ గిత్త చెన్నకేశవరెడ్డి నంది కంబైన్డ్గా ప్రదర్శన అయితే ఇవ్వబోతున్నాయి. గొట్టిపాటి రవికుమార్ గారి యూత్ చిలుకూరు నాగేశ్వరరావు గారి గిత్తతో పొత్తండి.